దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బిగ్గరగా చెబుదాం హల్లెలూయా. ఎఫెసీ పత్రికలో ఉన్నట్లుగా నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో ఉన్నట్లుగా కోపపడుడు గాని పాపము చేయకు. నీ కోపము ఎప్పటి వరకు ఉండాలో తెలుసా? సూర్యుడు ఉదయించినది మొదలుకొని సూర్యుడు అస్తమించే వరకే మన కోపం నిలిచి ఉండాలండి. ఈ లోపల సమాధాన పడాలి. కొంతమంది ఎంత గొడవ ఉన్నా వెంటనే మాట్లాడతారు. కొంతమంది మనమే చూసే వాళ్ళమే ఆశ్చర్యపోతాం, ఏంటమ్మా అప్పుడే మాట్లాడుతున్నావు, ఏంటి బాబు అప్పుడే మాట్లాడుతున్నావు? అవునండి, మేము క్రైస్తవులం, ఎందుకు మాకు ఇలాంటిది మాకు అవసరం లేదండి. దేవుని ఎదుట మేము దోషులుగా ఉండం, మేము సమాధాన పడటమే మా దేవుడు మాకు నేర్పాడని కొంతమంది అంటారు. కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకనే అదే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఉంటుంది, అపవాదికి చోటియొద్దు అని అపోస్తలుడైన పౌలు గారు తన పత్రికలో వ్రాస్తూ సంఘంతో మాట్లాడుతున్నాడు. అపవాదికి చోటిస్తున్నావా లేదా నువ్వు? దుష్టుడైనటువంటి ఈ లోక విరోధి అయిన వానికి నువ్వు చోటిస్తున్నావా లేదా? వాక్యం వింటున్నావు, మారు మనసు సరిగా లేదు. దేవుని దగ్గరకు వస్తున్నావు, సరైనటువంటి తీర్మానం నీలో లేదు. ప్రార్థన చేస్తున్నావు శారమ్మ గారు, ఆ ప్రార్థనకి ఎన్ని సంవత్సరాలైనా ఒక్క జవాబు కూడా నువ్వు తీసుకురాలేకపోయావు. నీ పిల్లలు మారారా నీ ప్రార్థన వల్ల? నీ కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు మారు మనసు పొందారా? మనవళ్ళు మనవరాళ్ళు మారు మనసు పొందారా? మారు మనసు పొందలేనంతగా నువ్వు భక్తి చేస్తున్నావంటే ఇంకా నీలో కోపావేశాలు చావలేదు. మన కోపము దేవుని నీతిని నెరవేర్చదండి. యాకోబు పత్రికలో ఒకటో అధ్యాయము ఇరవై వచనములో ఉన్నది, మన కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నీ కోపం ఎప్పటి వరకు ఉండాలండి? సూర్యుడు అస్తమించే వరకే, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. కోపం వల్ల ఎన్నో కుటుంబాలు వీధిలో పడ్డాయి. ఒక్క క్షణము క్షణికావేశం వల్ల, కోపావేశం వల్ల ఎంతోమంది భార్యాభర్తలు పిల్లలకు దూరం చేసుకున్నారు. భర్తకు పక్క, భార్య ఒక పక్క, కోపావేశం వల్ల. ఇంకా నీలో తెలియనటువంటి కోపం, తీరని అసహనం ఉంటే ఈ పగటి కాలములోనైనా ఒప్పుకొని విడిచిపెట్టగలవా?
మార్పు చెందగలవా? ఇంకెప్పుడండి? రెండు వేల ఇరవై నాలుగు అయిపోవటానికి ఇంకా కొన్ని రోజులే ఉన్నది, ఇంకా రెండు మూడు వారాలే ఉన్నది. ఇంకా నువ్వు ఎప్పుడు మారు మనసు పొందేది? ఇంకా ఎప్పుడు పశ్చాత్తాపడేది? నీ జీవితంలో పశ్చాత్తాపడడానికి సమయం రానివ్వట్లేదా నువ్వు? అమ్మా బాబు, నీ జీవితంలో మారు మనసు అనేదానికి చోటు ఇవ్వలేకపోతుందా? పాపము నీకు గుర్తు రావట్లేదా? పరిశుద్ధతలోనికి రావాలనే ఆలోచన వాంఛ నీలో పుట్టట్లేదా? ఈ మధ్యాహ్న కాల సమయంలో నా దేవుడే స్వయంగా నీతో మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? కోపపడుడు గాని పాపము చేయకూడదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని భక్తుడైన యాకోబు గారి ద్వారా నా దేవుడు తెలియజేశాడు. కయ్యూనుకున్న కోపాన్ని బట్టి చూస్తే దేశదిమ్మరిగా అయ్యాడు అని బైబిల్లో వ్రాయబడింది. అతను తన యొక్క వారసులు, తన యొక్క సైన్యం అంతటి కూడా ఇవాళ దేశదిమ్మరులుగా ఆయా ఊర్లలో సంచరిస్తూ ఉన్నారు, ఆయా దేశాల్లో చెదిరిపోయారు. ఎవరు? కయీను సంతానమంతా. హేబెలు కాడికి వస్తే లోబడినాడు దేవునికి, ఆయనకిష్టమైన ఇంపైన సువాసనగా మార్చబడ్డారు. మనం ఈ మధ్యాహ్న కాల వేళలో, ఈ పగటి కాల సమయంలో ఇంపైన సువాసనగా మనము మార్చబడుదుముగాక. బిగ్గరగా చెబుదాం, బిగ్గరగా మాట్లాడదాం. హల్లెలూయా. ఇంపైన సువాసన మనలో నుండి వెదజల్లునుగాక. నువ్వు నడుస్తున్నప్పుడు నీలో ప్రేమ ప్రజలకు కనబడాలి. నీవు ఒక అన్యుని గృహము ముందు నుండి నువ్వు వెళుతున్నప్పుడు వాళ్ళు నిన్ను చూసి మాదిరిని నేర్చుకోవాలి. నీ కోపాన్ని చూసో, నువ్వు ఆ నీ నీ నువ్వు పడుతున్నటువంటి ఆవేశాన్ని చూసో, నలుగురిలో నవ్వుతూ ఒంటరిగా ఉన్నప్పుడు కోపావేశాలతో ఉజృంభిస్తుంటే నీ పక్కవారికే నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది. యేసు ప్రభువారు ప్రేమమూర్తియే కాదా? ఆయన జీవితం అంతా కూడా కోప్పడుకుంటూ తిరగలేదండి. ఆయన దీర్ఘశాంతము గలవాడు. హల్లెలూయా. ఆయన దీర్ఘశాంతము గల దేవుడు గనుక.